మన సంస్కృతి, మన సాంప్రదాయాలు ఎప్పటికీ మనతోనే ఉండాలి. సబ్స్క్రైబ్ చేయండి Tilak.
जय जय महालक्ष्मी माता, जग जननी सिंधु सुजाता।
जय जय महालक्ष्मी माता, जग जननी सिंधु सुजाता।
दैन्य दरिद्र निवारिणी जय देवी, भक्तों की प्रिय कारिणी।
सुर नर मुनि विनती करते, मस्तक चरणों में धरते।
सुर नर मुनि विनती करते, मस्तक चरणों में धरते।
नमः नमः भवतारिणी जय देवी, श्री हरि की प्रिय कारिणी।
जय जय महालक्ष्मी माता, जग जननी सिंधु सुजाता, भक्तों की प्रिय कारिणी।
महालक्ष्मी विविध स्वरूपा हो,
महाकाली सरस्वती दुर्गा हो,
वैष्णव देवी कामाक्षा हो,
विंध्यवासिनी योग माया हो,
तुम त्रिपुर सुंदरी माता हो।
तुम क्षीर भवानी शुभदाता हो।
तुम्ही नव दुर्गा, तुम्ही दश विद्या,
तुम्ही नव दुर्गा, तुम्ही दश विद्या,
तुम्हारी माया न जाए जानी। महालक्ष्मी जगत कल्याणी।
तुम्हारी जय हो माता रानी।
सुनत शुभ कथा जाए दुख व्यथा, तुम्हारी कृपा तुम्हारी दया, मांगे हम पृथ्वी लोक के प्राणी। महालक्ष्मी जगत कल्याणी।
तुम्हारी जय हो माता रानी।
ब्रह्मा विष्णु महेश्वर ठाड़े कर जोरे, शेष सुरेश नारद गुण गावे तोरे। महालक्ष्मी माता सदा निभाना हमसे, स्नेह भरा नाता।
జై మహాలక్ష్మి. ఇప్పటి వరకు మేము మీకు ఆదిశక్తి మహామాయ యొక్క లక్ష్మీ అవతారమును చూపించినాము. ఈ అవతారములో లక్ష్మి యొక్క ఆవిర్భావము సముద్రమథన సమయంలో సాగర గర్భము నుండి సంభవించినది. కావున సముద్రదేవుడు వారిని తమ పుత్రికగా స్వీకరించినారు. భగవానులు విష్ణువుతో భగవతి లక్ష్మి యొక్క వివాహ సమయములో సముద్రదేవుడే వారి కన్యాదానము గావించినారు.
ఇయం మమ సుత సహధర్మచరీతవ.
ప్రతీచ్ఛ చైనాం భద్రం తే పాణిం గ్రహణీష్వ పాణినా పతివ్రతా మహాభాగా ఛాయేవానుగతా సదా.
ఏ విధముగా శేషసాయి భగవాను విష్ణువు యొక్క హృదయంలో ఈ కాంక్ష కలదు. ఎప్పుడైతే జగత్తులో ధర్మము క్షీణించునో, సాధుజనులపై దుష్టులు క్రూరుల అత్యాచారములు పెరిగి అసహాయమగును, అప్పుడు దుష్ట శిక్షణకు సాధుజనులను ఉద్ధరించుటకు భగవాను విష్ణువు మరి ఒక నూతనవతారము ధరించెను. శ్రీమద్భాగవత మహాపురాణంలో 24 అవతారములు వర్ణింపబడినవి. భగవాన్ విష్ణువు వలె భగవతి మహాలక్ష్మిను తమ భక్తులను రక్షించుటకు సమస్త లోకముల యందు శ్రద్ధ భక్తిని స్థాపించుటకు వివిధ కాలములలో, వివిధ స్థలములలో, వివిధ రూపములలో ప్రత్యక్షమైనారు. చెప్పాలంటే భగవతి మాత యొక్క అవతారములు అనంతములని వినినాము. కాని గ్రంథములలో వారి అతి ముఖ్యమైన రూపముల వర్ణనే లభించును. ఉదాహరణకి వామన పురాణంలో దేవీమాత యొక్క నామములను వర్ణించు వారిని కాత్యాయని, సరస్వతి, అంబిక, భవాని, పరమేశ్వరి, కౌశికి, వింధ్యవాసిని ఇత్యాది నామములను సంకేతించారు. వారే కాళీ పార్వతీ కూడా. అటు మార్కండేయ పురాణం, వరాహ పురాణంలో వారిని వైష్ణవదేవిగా వర్ణించారు. దక్షిణములో తిరుపతి వెంకటేశ్వర స్వామి యొక్క సహచరి దేవి పద్మావతియు ఆమెయే. తిరుపతి బాలాజీ పద్మావతుల పవిత్ర గాథ దక్షిణ భారతంలోనే కాక సంపూర్ణ భారతంలో ఎంతో ప్రసిద్ధమైనది. అందులకే భక్తజనులు వెంకటాచలపతి పద్మావతుల రూపములోని లక్ష్మీనారాయణులను దర్శించుటకు విచ్చేయుచున్నారు. పద్మావతి యొక్క దివ్య గాథ పురాతన వరహావతారము నుండి కలియుగములోని శ్రీనివాస పద్మావతుల స్వరూపము వరకు విస్తరించియున్నది. ఈ గాథను మనము మహర్షి భృగు యొక్క ఆశ్రమము నుండి ఆరంభించుచున్నాము.
పూజనీయులైన ఋషివర్యులారా, నేను తమరిని ఒక ప్రశ్నను ప్రశ్నింపదలచినాను.
మనమందరము మన ఇష్టదైవములను పూజించుచున్నాము గదా. అంతములో ఆ పూజ అర్చన ఎవరికి చెందుచున్నవి? మనము ఎవరికి అర్పించుచున్నాము?
ఋషివర్య భృగు, తమరే ఈ ప్రశ్న ఎంతో నిగూఢమైనది. మనమందరము తమ తమ ఇష్టదైవములను పూజించుచున్నాము. కొందరు సూర్యదేవుని పూజించినచో మరికొందరు పార్వతీ పరమేశ్వరులను పూజించుతున్నారు, ఇంకొందరు విష్ణువును పూజించుతున్నారు. కానీ మన పూజ అర్చనలు ఎవరి చరణములకు అర్పింపబడుతున్నవి?
అది ఏ రహస్యము ఋషివర్య, అది ఏ రహస్యము?
నారాయణ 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 నారాయణ.
ప్రణామములు దేవర్షి.
శుభమస్తు.
తమరికి స్వాగతము దేవర్షి నారద, తమరికి స్వాగతము. తమరు అత్యంత ఉచిత సమయంలోనే విచ్చేసినారు. తమరికి స్వాగతము.
దేవర్షి, మేమందరము ఈ ప్రశ్నకు సమాధానము తెలుసుకున్నట్టుకు యత్నించుచున్నాము.
తెలియను, మేము ఆ ప్రశ్నను ఆలకించినాము ఋషివర్య.
ఆ ప్రశ్నకు సమాధానమునిచ్చుటకు తమను మించిన జ్ఞానులు మరి ఎవరున్నారు దేవర్షి? విచ్చేయండి, ఆసనమును స్వీకరించండి, ఆ రహస్యమును మాకు తెలిపి మా జ్ఞానమును పెంపొందించండి. విచ్చేయండి.
నారాయణ నారాయణ. ఋషివర్యులారా, సమస్త జనులు తమ దేవతలను పూజించెదరు. పూజ ఆరాధన ఎన్నడూ వ్యర్థము కావు. అన్ని పూజలు ఆరాధనలు ఆ పరమేశ్వరుని చరణములకే అర్పించబడతాయి. ఆ పరమేశ్వరులు ఎల్లప్పుడూ ఉంటారు. సృష్టికి పూర్వం కూడా ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు. ప్రళయం సంభవించి వినాశనం జరిగిన తర్వాత ఉంటారు.
పరమేశ్వరులు సృష్టిని రచించుట కొరకై పరబ్రహ్మ యొక్క అనంత స్వరూపమును ధరించినారు.
అందుకే ఒక విషయం అవశ్యం గ్రహించాలి. ఈ సృష్టి మూడు గుణములతో నిర్మించబడింది: సత్వ, రజ, తమో గుణములు. ఈ సృష్టి నాశనమైనప్పుడు ఆ త్రిగుణములు నశిస్తాయి. ఈ త్రిగుణములు నాశనము కాక మిగిలి ఉన్న ఎడల అంతటవి సర్వాంతర్యామి అయిన ఆ పరబ్రహ్మలో విలీనమవుతాయి. ఆ పరమేశ్వరులు మాత్రం శాశ్వతంగా ఉంటారు. వారు త్రిగుణాతీతులు.
అటులైనచో అది ఎటుల నిశ్చయింపబడును? పరమేశ్వరుని త్రిస్వరూపములలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులలో ఎవరు త్రిగుణాతీతులు? అంటే ఈ గుణములకు అతీతులు, ఆదికాలము నుంచి ఉన్నారో, ఎవరు అనంతకాలము నుంచి ఉండెదరో వారే మా పూజలకు అధిపతులు కాగలరు.
నారాయణ నారాయణ. అట్టి వారెవరో తెలుసుకొనవలెను గదా. ఎవరిలో ద్వేషము క్రోధము ఉండవో వారు తమో గుణమునకు ప్రతీక. ఎవరిలో అహంకారము ఉండదో వారు రజోగుణమునకు ప్రతీక. కావున మనం సత్వగుణము యొక్క లక్షణములు ఎవరిలో ఉన్నాయో గ్రహించాలి. నారాయణ నారాయణ. ఇది చాలా కష్టతరమైన కార్యం. ఇందుకు తమకేదైనా ఉపాయం గోచరిస్తే సెలవివ్వండి.
నాకు ఒకే ఒక విధి గోచరించుచున్నది.
సెలవివ్వండి భృగు మహర్షి.
మనము ఈ త్రిదేవులను ఒక్కొక్కరికి క్రోధమును కల్పించి వీక్షించవలెను. ఎవరిలో క్రోధము అహంకారమనే భావములు కలవో అని. ఇక ఎవరిలో శాంత స్వభావము కలదో, ఎవరిలో ఈ త్రిగుణములు లేవో వారే త్రిగుణాతీతులు.
నారాయణ నారాయణ. అంటే త్రిమూర్తుల్ని పరీక్షించాలంటారు.
అందులో అపరాధం ఏమీయునూ లేదు.
అయితే భృగు మహర్షి, ఈ కార్యాన్ని తమరే చేపట్టాలి. మహర్షివర్య, ఇక మాకు సెలవిప్పించండి. ప్రణామములు.
ప్రణామములు.
ఇక నేను త్రిదేవులను పరీక్షించి తీరవలెను.
వరదా జయతు జయ బ్రహ్మదేవ, వరదా జయతు జయ బ్రహ్మదేవ.
సద్యస్య నమో దేవ, రిషభస్య నమో దేవ, గాంధారస్య నమో దేవ, మధ్యమస్య నమో దేవ, పంచమస్య నమో దేవ, దాని నమో దేవ.
పగని పగమరి రిని సగని పగమ సగరి సగని పమగమరి నిజ నిస రిగమ పదని స పమగరి స సప్త స్వరనుత వరదా జయతు జయ బ్రహ్మదేవ. సృష్టికర్త వేదకర్త వరసుధామా రాగకార వరదా జయతు జయ బ్రహ్మదేవ వరదా జయతు జయ బ్రహ్మదేవ. హే చతురానన హే మహాజ్ఞాని పరమపద బ్రహ్మదేవాయ సర్వమయ సమభావాధార ఆశ్రిత వరదా వాణీనాథ భక్తి ముక్తా యుక్తియుక్తా వేద వినుతా జ్ఞానదాత వరద జయతు జయ బ్రహ్మదేవ వరద వరద సని సదని స రి సరి ని సరి రి పాప గ మాని
ఆపండి ఈ నృత్యము,
మ పదని స
ఈ నృత్య గీతములను ఆపండి.
వరదా జయతు జయ బ్రహ్మదేవ. ఆ ఆ వరదా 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 జయతు జయ బ్రహ్మ.
వినిపించడం లేదా? ఆపండి. ఇచ్చటకెవరు ఏం చేసినారో తెలియటం లేదా? అతిథిగా నా వంటి మహర్షి వస్తే కనీసపు శిష్టాచారములు కూడా తెలియవా?
మహర్షి భృగు, మాకు శిష్టాచారములు బోధించుటకు ప్రయత్నించి తమరు తమ మర్యాదను ఉల్లంఘించుతున్నారు.
మర్యాదను తమరే ఉల్లంఘించినారు. అతిథిగా వచ్చిన మహర్షిని అలక్ష్యము చేసి గౌరవించుట మర్చినారు. చేసిన అగౌరవము చాలదన్నట్టు నేను శిష్టాచారం బోధించ ప్రయత్నించినానని నిందించుతున్నారు.
భృగు! నీవు నా పుత్రుడు వయ్యుండి నా నుండి గౌరవమును కాంక్షించుచున్నావా? మన సంస్కృతిలో పెద్దలను ఆదరించు పారంపర్యము సర్వశ్రేష్టమైనది. ముక్తిని కాంక్షించి ఎంత ఘోర తపమును ఆచరించినను, ఎంత మహాజ్ఞానము తపోబలమును ఆర్జించినను వారు తమ పితృదేవుని కంటే ఎన్నడూ శ్రేష్ఠులు కాలేరు. పితృదేవుని ఎదుట వారు శిరము వంచి తీరవలసిందే. ఇంత సుదీర్ఘమైన తపస్సనంతరము కూడా నీలో సహనము లేనిచో వెళ్ళుము, వెళ్ళి మరలా తపమాచరించుము, నీ మనస్సును అధీనము చేసుకొనుము.
క్షమించండి పితృదేవా, నేను ఇటుల వచించుటకు అనుజ్ఞనీయండి. తమలోనే సహనము లేదు. తమరు క్రోధితులైనారు కదా. బహుశా తమరిది మర్చినట్లున్నారు. క్రోధము రజము యొక్క ఒక భాగము. దానిని ఉపేక్షించినచో తమరు త్రిగుణాతీతులగుదురు. కానీ తమరిని కలిసిన నాకు నిరాశ కలుగుచున్నది పితృదేవా, నిరాశ కలుగుచున్నది. ప్రణామములు, ప్రణామములు మాత.
పరంధామ, తమరి లీల అనంతము, అపారమైనది.
నారాయణ నారాయణ.
నారాయణ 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 నారాయణ.
ప్రణామములు దేవర్షి.
శుభమస్తు. చూస్తుంటే తమను బ్రహ్మలోకం నుంచి విచ్చేస్తున్నట్టున్నారు.
అవును దేవర్షి, పితృదేవులు బ్రహ్మదేవులను కలుసుకుని వచ్చుచున్నాను.
నారాయణ నారాయణ అంటే పుత్రుడు తండ్రిని పరీక్షించాడు. అవునా? తమరు తమ తండ్రి గారి గురించి ఏమి నిర్ణయించుకున్నారు?
ఏమి నిర్ణయం తీసుకున్నవాడిని దేవర్షి? నాకు వ్యధ కలుగుచున్నది. పితృదేవులు బ్రహ్మదేవులు ఇప్పటి వరకు తమ వికారములపై విజయం పొందలేదు.
నారాయణ నారాయణ. మరిప్పుడు త్రిగుణాతీతుల్ని వెతకుచూ ఎటు వెళ్ళబోతున్నారు?
దేవర్షి, నేను కైలాసమునకు వెడలుచున్నాను. మహాదేవులు శివశంకరులను దర్శించెదను.
<laughs> తమ యొక్క ఆలోచన సక్రమంగా ఉంది. నారాయణ నారాయణ నారాయణ.
ప్రణామములు మహర్షి.
ప్రణామములు మహర్షి.
శుభమస్తు. నందీశ్వర, శివశంకరులు ఎచ్చట ఉన్నారు?
మహాదేవులు మాత పార్వతీ సమేతంగా మందిరములో చదరంగమాడుచున్నారు.
తమరు వెడలి వారితో వచించండి. భృగుమహర్షి ద్వారముచెంత వారి కొరకు నిరీక్షించుచున్నారని.
వారి ఏకాంతమును భంగపర్చినచో కైలాసనాథుడు మాత పార్వతీ క్రోధితులగుదురు.
అయినచో నేను వారి కొరకు నిరీక్షించచ్చు సమయం వ్యర్థం చేసుకున్నవలనా? వెళ్ళు నందీశ్వర.
క్షమించండి మహర్షి, మేము కైలాసనాథుడు మాత పార్వతుల సేవకులము. వారి ఆజ్ఞ లేకుండా మేము లోనికి అనుమతించలేము.
అయినచో నేనే స్వయముగా వెడలేదను.
వలదు మహర్షి, వలదు. తమరిచ్చటి నుంచి అధిగమించరాదు. మహాదేవుల క్రోధమును ఆహ్వానించవలదు మహర్షి, ఆహ్వానించవలదు.
నందీశ్వర, నీవు తక్షణమే నా మార్గము నుంచి వైదొలగనిచో నీవు నా క్రోధమును ఆహ్వానించినట్లుగా భావింపుము. నేను నిన్ను శపించదను.
క్షమించండి మహర్షి, క్షమించండి.
అడ్డు తొలగు. మహేశ్వర,
భృగు మహర్షి, ఏకాంత మందిరంలోనికి ఆజ్ఞ లేకుండా ఇలా ప్రవేశించుట క్రమశిక్షణాగున? మా ఏకాంతమును భంగపరచుటకు తమకు ఎవరు అధికారమునిచ్చినారు?
మహేశ్వర, తమరు హాలాహలమును స్వీకరించినప్పటి నుంచి ఆ హాలాహల ప్రభావము వలన తమరి స్వభావమే మారిపోయినది.
భృగు, నీ మర్యాదను ఉల్లంఘించు దుస్సాహసము చేయవలదు.
మహేశ్వర, తమరు దీనిని మర్చినట్లున్నారు. ఈ మర్యాదలు, ఈ నియమములు మా కొరకు కాదు. మా ఋషులకు సమస్త ద్వారములు సదా తెరిచియే ఉండును. కానీ తమరు తమ యొక్క ద్వారములను బంధించి మమ్ము అవమానించినారు. తమరి ఈ అపరాధమునకు మిమ్ము శపించుచున్నాము.
మహర్షి, నీ మర్యాదను ఉల్లంఘించిన అహంకారి అయిన ఋషి నా గృహములో ప్రవేశించి నన్నే అవమానించావు. నన్ను శపించదనని వచించుచున్నావు. నీ ఈ అపరాధమునకు నేను నిన్ను శిక్షించెదను, తక్షణము శిక్షించెదను. భృగు, నా త్రినేత్రమును జ్వలింపజేసి నిన్ను భస్మము గావించెదను.